నమస్కారం. సో జిల్లా వ్యాప్తంగా లాస్ట్ 20-25 డేస్ నుంచి యూరియా అనేది రెగ్యులర్ గా మానిటర్ చేయడం జరుగుతుంది. సో స్పెషల్ టీమ్స్ కూడా ఫామ్ చేసుకున్నాం. రెవెన్యూ, పోలీస్ అండ్ అగ్రికల్చర్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ చేస్తున్నాం. నిరంతరం అధికారులందరూ కూడా, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కూడా ప్రతి రిజిస్టర్ ని కూడా మెయింటైన్ చేస్తున్నాము. సో యూరియా స్పెసిఫిక్ గా యూరియా ఎన్ని సేల్స్ అయింది రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. స్టాక్ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. అండ్ యూరియా ఏమైనా కంప్లైంట్స్ ఉండి, ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఏమైనా షార్టేజ్ ఉందని చెప్పి ఎవరైనా ఆర్టిఫిషియల్ గా క్రియేట్ చేసినా కానీ యూరియా కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా కలెక్టరేట్ లో ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి కూడా ఫిర్యాదులు ఏమైనా అందినా కూడా వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జిల్లాలో సఫిషియెంట్ యూరియా ఉంది. ఇంకా అడిషనల్ యూరియా లెవెల్ కూడా ఇండెంట్స్ కూడా పెట్టడం జరిగింది. రోజు కూడా PACS కి, మార్కెట్ కూడా యూరియా అనేది రెగ్యులర్ గా వస్తుంది. సో ప్రజలందరూ కానీ రైతులందరూ కూడా అసలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన జిల్లాలో సఫిషియెంట్ స్టాక్ ఉంది. ఎవరైనా సరే ఆర్టిఫిషియల్ గా ఏమైనా షార్టేజ్ సృష్టించినా, ఏమైనా కార్టెల్ ఫామ్ అయ్యి, లేకపోతే ఏమైనా యూరియాని మిస్యూజ్ చేయడానికి ట్రై చేసినా కానీ వారి మీద జిల్లా యంత్రాంగం తరఫున స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో వారిని డెఫినెట్ గా మేము జిల్లా యంత్రాంగం రైతుల పట్ల అన్ని విధాలుగా కూడా సహకరిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం.